ఏదైనా డెవలప్మెంట్ కానీ మనకు అనుకూలంలో ఉంటే డెవలప్మెంట్ అవుతుంది, ఏదైనా చేసుకోవచ్చు. మేము పోవాలన్నా కర్నూలు పోవాలన్నా దాదాపు ఒక రోజు పడుతుంది అనే విధంగా మేము కానీ పోలేకపోతున్నాం. నేను ఎమ్మెల్యేగానే పోలేకపోతున్నాను. అలాంటిది సామాన్యమైన ప్రజలు ఎలా పోతారనే విధంగా మేము ఈరోజు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. మన ఆదోని జిల్లా కావాలని, అదేవిధంగా ఈ మన దీనికి ఈరోజు ఆదోని జిల్లా కావాలని మన వేదిక మీద దాదాపు ఈ రోజుకి 7 రోజులైంది నిరాహార దీక్షకుస్తున్నారు. వాళ్ళకందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే మనకి ఆదోని జిల్లా అయితే ఎమ్మిగనూరు అయితేనేమి, మంత్రాలయం అయితేనేమి, మన ఆలూరు అయితేనేమి, మన పత్తికొండ అయితేనేమి, ఇవన్నిటికీ బాగా అనుసంధానంగా చుట్టూ అంతా బాగా ఉంది కాబట్టి ఆదోని జిల్లా అయితే మనకి బాగా డెవలప్మెంట్ అవుతుంది. ఇక్కడ కలెక్టర్ వస్తారు, ఎస్పీ గారు వస్తారు, అన్ని ఆఫీసులు అన్ని మొత్తం ఆర్టీఓ అన్ని ప్రతి ఒక్క ఆఫీస్ ఉంటుంది ఇక్కడ. అలాంటిది ఈరోజు ఎందుకంటే మనకు కర్నూలుకు పోవాలంటే దాదాపుగా మాకు ఆలూరు నుంచే 120 కిలోమీటర్లు అవుతుంది. 120 కిలోమీటర్లు పోవాలంటే ఏ వ్యక్తి పోలేడు. ఎందుకంటే మామూలు సామాన్య ప్రజలు అక్కడ కలెక్టరేట్కి పోవాలంటే దగ్గరుంటే పోతారు, వాళ్ళ సమస్య చెప్పుకునే పోతారు. ఏదైనా డెవలప్మెంట్ కానీ మనకు అనుకూలంలో ఉంటే డెవలప్మెంట్ అవుతుంది, ఏదైనా చేసుకోవచ్చు. మేము పోవాలన్నా కర్నూలు పోవాలన్నా దాదాపు ఒక రోజు పడుతుంది అనే విధంగా మేము కానీ పోలేకపోతున్నాం. నేను ఎమ్మెల్యేగానే పోలేకపోతున్నాను. అలాంటిది సామాన్యమైన ప్రజలు ఎలా పోతారనే విధంగా మేము ఈరోజు ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం. మన ఆదోని జిల్లా కావాలని, అదేవిధంగా ఈ మన దీనికి సపోర్ట్గా మన మంత్రాలయం ఎమ్మెల్యే అయితేనేమి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే అయితేనేమి, దాని పత్తికొండ ఎమ్మెల్యే అయితేనేమి, ఆదోని ఎమ్మెల్యే అందరూ, నేను ఆలూరు ఎమ్మెల్యే అందరూ మనం 6 మంది ఖచ్చితంగా దీని మీద పోరాటం చేసి వినతి పత్రం ఇచ్చి ఖచ్చితంగా ప్రభుత్వానికి వినిపిస్తే ఖచ్చితంగా వినపడే విధంగా మనము ఈరోజు గళం విప్పాలి. ఎందుకంటే మొన్ననే ఒకటి సత్యపల్లి ఏదో ఒకటి ఏ జిల్లా కావాలని, ఏ జిల్లా ఇంకా ఏమైనా కావాలంటే దాంట్లోన మన ఆదోని జిల్లా అసలు ఆదోని జిల్లానే ఆదోని పేరే లేదు. ఇంత దుర్మార్గంగా ఉందంటే ఆదోని మరిచే పని. ఎందుకంటే ఆదోని అంటే దాదాపుగా ఇది రెండో సెకండ్ బాంబే. ఇది ఎప్పుడిప్పుడే నా చిన్నప్పటి నుంచి అనేవాళ్ళు సెకండ్ బాంబే, బాంబే తర్వాత సెకండ్ బాంబే ఆదోని. అంత ప్రఖ్యాతి చెందిన ప్రాంతం ఇది. అలాంటిది ఈరోజు దీన్ని జిల్లా చేయకున్నట్ల జిల్లా చేస్తే ఈ ఆదోని ఈ 5 కాన్స్టిట్యూన్సీలు అయితే బాగుంటాయనే విధంగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా టీడీపీ అయితేనేమి, వైసీపీ అయితేనేమి, జనసేన అయితేనేమి అందరూ కలిసి మనం ఐక్యంగా ఆదోని జిల్లా కావాలని మనం పోరాటం చేసే విధంగా మీ అందరికీ ఎప్పుడు నేను సపోర్ట్ ఉంటాను. మేము కానీ మా ఆలూరు కాన్స్టిట్యూన్సీలో కానీ ఖచ్చితంగా అందరికీ సపోర్ట్, మా అందరి అందరికీ నేను కానీ వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేసి మనకు కావాలనే విధంగా మీకు కానీ మీ శిబిరానికి వచ్చేటట్ల ధర్నా కూర్చునేటట్లు చేసే విధంగా నేను కానీ మీ వెనక ఉంటాననే విధంగా ఈరోజు ఈ శిబిరానికి వచ్చిన అందరికీ పెద్దలకి అందరికీ ఇంకోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, మీ వైసీపీ ప్రభుత్వంలో నంద్యాల జిల్లా అయినప్పుడు ఆదోని కూడా జిల్లా అయ్యే అవకాశం ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యే కానీ ఎవరు ఒప్పుకోమట్లేదు అని చెప్పి అంటున్నారు. ప్రజెంట్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే జరుగుతుంది, ఆదోనికి అన్యాయం జరుగుతుంది. అంటే వలసలకే కేంద్రమైన ఆలూరు, ఆదోని
మేము అప్పుడు నేను మన సాయి ప్రసాద్ రెడ్డి గారికి చెప్పినా, నేను కానీ అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నా నేను చెప్పినాను ఆల్రెడీ మనకి ఆదోని జిల్లా అయితే బాగుంటుందని చెప్పినాము.
హలో
అది పెద్దల విషయం. అప్పుడు నేను అప్పుడేం ఎమ్మెల్యే కాదు, నేను అవన్నీ మనము మా పెద్దల వాటిని మనం చెప్పేకి రాదు, అది మనకు సంబంధం వేసి ఇప్పుడు నేను ఎమ్మెల్యే కాబట్టి ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాము.
హలో, లోక్సభలో
మేము ఆదోని జిల్లా కావాలని మేము ఖచ్చితంగా కోరుకుంటాం. ఎందుకంటే మా ఆలూరికి ఆదోని ఎంత 20 నిమిషాలు జర్నీ, అలాంటిది ఏదైనా మా ప్రజలు ఏమైనా అంటే సానుకూలంగా ఉంటుంది. ఏదైనా వచ్చి కలెక్టర్ ఆఫీస్కి వచ్చి అందరూ పనులు చేసుకుంటారు. కర్నూలు పోవాలంటే మా వాళ్ళు అసలు ఈ మన హొళగుంద మండలం దాదాపు ఏడ బార్డర్ కర్ణాటక బార్డర్లో ఉంది. అటు నుంచి రావాలంటే పోవాలంటే 150 కిలోమీటర్లు అవుతుంది. ఆ 150 కిలోమీటర్లు పోవాలంటే పోలేరు, ఏ పని కాదు, డెవలప్మెంట్ లేదు, అసలు చాలా వెనుకబడిపోయింది. అదే జిల్లా అయితే ఖచ్చితంగా పోయి టక్కన పోతారు. ఇప్పుడు కల్లూరు మండలం అవన్నీ ఉన్నాయి, అవన్నీ పోతారు. ఎక్కడ కోడుమూరు అయితేనే అవన్నీ పోతారు, టక్కన పనులు చేసుకుంటారు. మాకు లేదు కాబట్టి ఆదోని జిల్లా కావాలని మేము ఖచ్చితంగా దీని మీద డిమాండ్ చేస్తున్నాం.
సార్, ఆలూరులో వలసలు ఎక్కువ ఉన్నాయి. ఈ ఆదోని జిల్లా అయితే మీ ఆలూరు ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది?
ఖచ్చితంగా డెవలప్మెంట్ అవుతుంది జిల్లా అయితే. ఖచ్చితంగా ఆఫీసులు పడతాయి, హాస్పిటల్ వస్తాయి, ఏమైనా కొద్దిగా ఫ్యాక్టరీలు వస్తాయి. జిల్లా అయితే కొన్ని వసతులు చాలా వస్తాయి జిల్లా అయితే. జిల్లా కాకపోతే ఎందుకు వస్తాయి, ఏం రావు. కాబట్టి ఖచ్చితంగా మేము డిమాండ్ కోరే ఒకటే డిమాండ్ మాది ఈ కూటమి ప్రభుత్వంకి ఖచ్చితంగా. అప్పుడు మా వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి చేయాలా, ఆయనకి చెప్పినారో లేదో తెలియదు కానీ మాకేం తెలియదు కానీ, ఎందుకంటే ఎవరన్నా కానీ ఇప్పుడు అధికారులు కానీ మీడియా కానీ మీరు కానీ మీడియా కానీ ఖచ్చితంగా మామూలుగా వినిపించాల. మీ మీడియా కానీ కొద్దిగా గాలి వినిపిస్తేనే ఎందుకంటే మేము ఎంత మాట్లాడినా అది పోదు. మీరు చెప్తేనే ఖచ్చితంగా పై వరకు పోతానే విధంగా మీకు విన్నవించుకుంటాము. ఖచ్చితంగా మేము ఇప్పటికన్నా పోయింది కదా తెచ్చిపెట్టండి. ఇప్పుడు జరిగే విషయం ఇప్పుడు ఎందుకంటే కొన్ని జిల్లాలు చేయాలనే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు అంటున్నారు కాబట్టి మీరు మీ మీడియా ద్వారా ఖచ్చితంగా దీన్ని ఈ వాయిస్ తీసుకొని పోతే ఆదోని జిల్లా కావాలి, ఆదోని ఉంది అనే లెక్కలో వాళ్ళకి ఒక మైండ్లో దూరుతుంది. అలాంటిది ఇప్పుడు ఎవరు ఈ మీడియా పోకపోతే మేము ఏం చేయలేము కాబట్టి మీరు ఖచ్చితంగా మీ మీడియా ద్వారానే ఖచ్చితంగా మన ఆదోని జిల్లా మీరు కానీ ఆదోని వాసులు కాబట్టి మనం అందరూ కలిసిమెలిసి పార్టీలకు అతీతంగా, ఇది పార్టీలకు సంబంధం లేదు, ఖచ్చితంగా అందరూ పోరాటం చేస్తే మన ఏదైనా కానీ ముందుకి మన భవిష్యత్తు ఉంటుంది అనే విధంగా మీకు చెప్తున్నాం.
సార్ ఓకే, ఆలూరు మీరు మద్దతు ఇచ్చారు, సంతోషం. బట్ ఆదోని జిల్లా కావాలని మిగతా ఎమ్మిగనూరు, ఆలూరు ఇవన్నీ నిజామాబాద్ ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, వాళ్ళు మద్దతు
అది ఇప్పుడు చెప్తున్నా కదా, అదే నేను ఇప్పుడు అదే చెప్తున్నాను కదా, వాళ్ళకని ఇవ్వాలని చెప్తున్నాను, ఈ మీడియా ముఖంగా చెప్తున్నాను కదా. ఆదోని ఆలు మన మంత్రాలయం ఎమ్మెల్యే బాలారెడ్డి కనుక చెప్తాను, నేను కానీ ఫోన్ చేస్తాను, జయనాగేశ్వర కనుక ఆయన ఎమ్మెల్యే ఆయనకి చెప్తాము, కె శ్యాంబాబు గారికి చెప్తాము, అదేవిధంగా వైసీపీ మాజీ ఎమ్మెల్యే మన సాయిప్రసాద్ రెడ్డికి చెప్తాము, అదేవిధంగా మన శ్రీరామకి చెప్తాము, అందరికీ చెప్తాము. మేము ఖచ్చితంగా మేము ఆదోని జిల్లా అయితే అందరికీ అనుకూలమే కదా, ఎవరికి ఇది డెవలప్మెంట్ కావాలనే కోరుకుంటారు ఎవరైనా కానీ. మన విజయవాడ పోవాలంటే దాదాపుగా 10 గంటలు పడుతుంది టైం మనకి. అదే హైదరాబాద్ పోవాలంటే 4 గంటలు 5 గంటలు చేరుకుంటాం. అలాంటిది ఈరోజు మళ్ళా రైల్వే జోన్ కానీ దాదాపుగా విశాఖ వైజాగ్లో పెడితే మనం ఎక్కడ పోవాలా, గుంటకల్లో నుంచి ఎక్కడ ఎప్పుడు పోవాలి, దాదాపుగా అటు నుంచి పోతే 2 రోజుల ప్రయాణం.
హలో.
దాన్ని కానీ గుంటకల్లో డివిజన్లో జోన్ పెట్టలేని విధంగా మేము డిమాండ్ చేస్తున్నాము. అన్ని వసతులన్నీ ఇక్కడ తీసుకుపోయి అక్కడే ఆ ప్రాంతాలకి వేస్తే మనం ఇక్కడ ఎక్కడ ఉండింది ఎడారిలో ఉన్నాం, రాయలసీమ అంటే ఎడారి. అలాంటిది ఏమి వసతులు లేకుండా ఇక్కడ అన్ని తీసుకెళ్ళి అక్కడే వైజాగ్ విజయవాడ పెడితే మేము ఇక్కడ ఉండే రాయలసీమ ప్రాంతం ఖచ్చితంగా మేము దీన్ని ఇక్కడ వచ్చిన జనసేన పార్టీ వాళ్ళకి, టీడీపీ మన ఎక్స్ ఎమ్మెల్యే మన మీనాక్షి నాయుడు గారికి, అదేవిధంగా ఇక్కడ వచ్చిన చంద్రబాబు కూర్చొని అలా దాదాపు ఈ రోజుకి 7 రోజులు కూర్చొని వాళ్ళకని చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఎందుకంటే మీకోసం మేము ఎందాకైనా పోరాడతాము, మీకోసం ఎక్కడికైనా ఏమైనా ధర్నాలు చేయాలైనా నేను ఎక్కడైనా మీ దగ్గరకు వస్తామనే విధంగా నేను ఆలూరు కాన్స్టిట్యూన్సీ నుంచి నేను ఎమ్మెల్యే ఖచ్చితంగా మీ అందరికీ సపోర్ట్ ఉంటాము. ఎందుకంటే మనము దీన్ని ఆదోని జిల్లా ఖచ్చితంగా చేసుకునే విధంగా, ఎందుకంటే ఇప్పుడు తప్పైతే ఎప్పుడు రాదు మన జిల్లా కాదు అనే విధంగా నేను చెప్తున్నా. మీరందరూ ఖచ్చితంగా గట్టిగా ఉండాలి, మేము కానీ ఎప్పుడు మీకు అండదండ ఉంటామనే విధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.